Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రజనీ వ్యాఖ్యలకు జగన్ బుక్ అయ్యారా? విషయం ఏంటి అంటే, మామూలుగా కొన్ని సినిమాల్లో వాడుతూ ఉంటారు డైలాగులు, మామూలుగా పడుకున్న గుర్రాన్ని లేపి కొట్టించుకున్నామని, లేకపోతే ఈ క్యారెక్టర్ లేకపోతే ఈ డైలాగ్ కనుక లేకపోతే అసలు ఈ పాత్ర అక్కడ ఈ విధంగా ఉండేది కాదు అని చెప్పేసి నాయక్ సినిమాలో కూడా ఒకటి ఉంటుంది. నేను ఆ పెళ్లి చూపులకు వెళ్ళకపోయి ఉంటే అసలు ఈ పంచాయతీ అంతా ఉండేది కాదు అన్నట్టు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో నరసరావుపేట ఎంపీ అయినటువంటి lavu sri krishna devarayalu గారు నిన్న పార్లమెంటు వేదికగా ఈ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అసలు ఎంతెంత కుంభకోణం జరిగింది ఏంటి అని చెప్పేసి గణాంకాలతో సహా చెబుతూ, పైగా దీనిపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారితో కూడా ఆయన భేటీ నిర్వహించారు. సో పక్కా సాక్ష్యాధారాలతో సహా ఇదిగో నా దగ్గర ఉన్నాయి, నేను చెప్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ప్రధానంగా తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అని చెప్పేసి, కేవలం ఆరు వందల అరవై కోట్ల రూపాయలు మాత్రమే యూపీఐ పేమెంట్ ద్వారా జరిగింది అని చెప్పేసి, మరి మిగతా సొమ్ము అంతా ఏమైంది అన్నట్లుగా ఆయన గణాంకాలతో సహా చెప్పడం జరిగింది. అంతెందుకు, దుబాయ్ కూడా రెండు వేల కోట్ల రూపాయలు తరలించేశారు అని చెప్పి, ఇది మొత్తం కూడా లిక్విడ్ క్యాషే. పైగా నాసిరకం మద్యం, నాసిరకం మద్యం, నాసిరకం మద్యం అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం మొత్తం అమ్ముతా ఉంది. పైగా నాసిరకం మద్యం అని చెప్పేసి అది ప్రతిపక్ష పార్టీలు అల్లర్లు చేశాయంటే ఏదో రాజకీయపరమైన అంశాలు విమర్శలు అనుకోవచ్చు, కానీ సాక్షాత్తు ఆ మద్యం సేవించే వాళ్ళే అనేక రకాలైన ఇబ్బందులకు గురవుతూ అటు శారీరకంగా వాళ్ళు మిగతా డ్యామేజ్ అవడం, ఆర్గన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా చూసాం. సో ఈ విధంగా ఇక్కడ మద్యానికి సంబంధించిన వ్యవహారం ఇదంతా కూడా తెరపైకి తీసుకొచ్చి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు, పైగా పైగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు అవి ఇవి అని చెప్పేసి మొత్తం అసలు అడ్డగోలుగా దోచేశారు. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది కేవలం వంద కోట్ల రూపాయలే. ఆ వంద కోట్ల రూపాయలు వంద రెట్లు ఈ లక్ష కోట్ల రూపాయలు అన్నట్లుగా మరి ఈ ప్రకారంగా చేసేస్తున్నారు అని అంటే అది వంద రెట్లు కూడా కాదు, వెయ్యి రెట్లు. సో ఆ రకంగా వెయ్యి రెట్లు కాదు రెండు వేల రెట్లు అన్నట్లుగా అన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అసలు ఇదంతా ఇప్పుడే తెరపైకి ఎందుకు వచ్చింది?
lavu sri krishna devarayalu గారు గత ప్రభుత్వ హయాంలో ఇదే వైసీపీ తరఫున ఎంపీగా ఉన్నారు. సరే, కూటమి ఆయన తర్వాత జై టీడీపీ అన్నారు, టీడీపీ వైపు వచ్చారు, టీడీపీ తరఫున నర్సరావుపేట ఎంపీగా పోటీ చేశారు, బ్రహ్మాండంగా గెలుపొందారు. అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది. మరి ఇప్పటి వరకు నోరు తెరవని lavu sri krishna devarayalu ఇప్పుడు ఆలాపే సడన్గా ఎందుకు నోరు తెరిచారు అని అంటే దానికి కారకులు ఎవరు? మాజీ మంత్రి విడదల రజనీ గారే. ఏదైతే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు lavu sri krishna devarayalu గారిని టార్గెట్గా చేసుకొని మాట్లాడారో, ఇక మాట్లాడటంతో అసలు కాస్త బయటకు వచ్చింది ఇప్పుడు. సో బహుశా ఆవిడ కనుక ఆ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉన్నట్లయితే lavu sri krishna devarayalu గారు బహు తర్వాత ఎప్పుడైనా ఏదైనా మాట్లాడాల్సి వచ్చేదేమో, కానీ ఇప్పుడు మాత్రం ఈ అంశాన్ని ప్రస్తావించేవాళ్ళు కాదేమో. ఎందుకంటే ఈ అంశమే ఇప్పుడు బాగా వచ్చింది. ఆయన ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా ఆయన చెప్పింది ఇదే, ఇప్పటివరకు నేను ఎప్పుడు కూడా ఏ విషయం పైన మాట్లాడలేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే అంశాలు నా దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది, అది మొత్తం బయట పెడతానన్నారు. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రజనీ గారు మాట్లాడినప్పుడు ఆవిడని ఎవరు మాట్లాడిచ్చారనేది నాకు తెలుసు, వాళ్ళని కూడా బయట పెడతానని చెప్పేసి అన్నారు. బహుశా రజనీ గారి వెనకాల ఎవరు ఉండి ఉంటారు, ఇది ఆలోచించండి. రజనీ గారు మాట్లాడారు అంటే ఆవిడ డైరెక్ట్గా మాట్లాడినట్లు కాదు, ఆవిడ వెనకాల ఎవరో ఉండి మాట్లాడించారు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నట్లుగా lavu sri krishna devarayalu గారు కూడా ఇదే మాట అన్నారు. సో ఆవిడ వెనకాల ఎవరు ఉండి ఉంటారు? ఆవిడ మంత్రిగా అంటే మొదటిసారి ఎమ్మెల్యే అయ్యేసరికి సెకండ్ క్యాబినెట్లో మంత్రిగా అయ్యారు అని అంటే ఎవరు ప్రోద్బలంతో, ఎవరు ఎంకరేజ్ చేశారు ఆవిడ మంత్రి అవ్వటానికి, ఎవరు సిఫారసు చేశారు ఈవిడికి మంత్రి ఇవ్వాలి అని చెప్పేసి? సో ఆ వ్యక్తి లేకపోతే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారా? సో జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఏ విధంగా చేయడానికి కూడా అవకాశాలు లేవు. సో మధ్యలో ఎవరో ఒక వ్యక్తి ఉండాలి, ఆ వ్యక్తి ఎవరు అని చెప్పేసి చాలామంది అభిప్రాయం పడుతూ ఉంటారు, అనుమానం వ్యక్తపరుస్తూ ఉంటారు. సో వీటన్నిటికంటే ఇంకా బాంబు పేల్చిన అంశం ఏంటి అంటే ఇటీవల ఒక రాజ్యసభ ఎంపీ కూడా బయటకు వచ్చేసారు, దానికి కారణం ఈ మద్యం స్కామే అని చెప్పేసి అన్నారు. ఎవరు? విజయసాయిరెడ్డి గారే. సో ఇప్పుడు మాయల ప్రకీర్ ప్రాణం చిలకలో ఉన్నట్లుగా ఈ స్కాములకు సంబంధించిన అంశాలన్నీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అంశాలన్నీ కూడా విజయసాయిరెడ్డి గుప్పిట్లో ఉన్నాయా? సో ఆ విధంగా ఇప్పుడు lavu sri krishna devarayalu గారు చెప్పినట్లుగా విజయసాయిరెడ్డి గారు బయటకు రావడానికి ఈ మద్యం కుంభకోణంలో వ్యవహారమే కారణం అంటారా? సో ఎందుకంటే ఆల్రెడీ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో మరి అరవిందో సంస్థకు సంబంధించి శరత్ చంద్రారెడ్డి గారు కూడా ఉన్నారు అని చెప్పేసి అప్పట్లో ఆయన, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు వీళ్ళు ఉన్నారని చెప్పేసి అన్నారు. సో శరత్ చంద్రారెడ్డి అంటే విజయసాయిరెడ్డి అల్లుడు సోదరుడు.
సో వంద కోట్ల స్కామ్ విషయంలోనే ఏ ఒక్కరిని వదలకుండా ఈ విధంగా విచారణలు జరిగినాయి, కొంతమంది శిక్షలు పడినాయి. అఫ్కోర్స్ కవిత జైలుకి వెళ్ళి వచ్చారు, కల్వకుంట్ల కవిత. ఆ తర్వాత సిసోడియా, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం, ఆయన జైలు జీవితం అనుభవించి వచ్చారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఆయన అరెస్ట్ చేశారు కేజ్రీవాల్ని. సో ఇన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఆ తరహా వ్యవహారం ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుందా? ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తలదన్నేలాగా వెయ్యి రెట్లు పైనే ఇక్కడ కుంభకోణం జరిగింది అని చెప్పేసి lavu sri krishna devarayalu గారు అంటున్నారు. సో ఇప్పుడు ఈ అంశం ఏమైనా సరే మెడకు చుట్టుకొని ఉందా? ఒకవేళ అదే జరిగితే దీని అంతటికీ కారకులు ఎవరు? ఒకసారి మొత్తం రివర్స్ చేసుకుని వెళితే విడదల రజనీ గారు ఏదైతే మాట్లాడారో అది lavu sri krishna devarayalu గారు ట్రిగ్గర్ అవ్వడానికి ఉపయోగపడినట్లుగా అనుకోవాలి. సో ఒకవేళ ఆ ఎపిసోడ్ లేకపోతే ఇప్పుడు ఆయన టచ్ చేసేవాళ్ళు కాదేమో. సో ఇప్పుడు దానివల్ల ఏంటి, మొత్తం పార్టీకే డ్యామేజ్ అయ్యేలాగా పరిస్థితి ఉంది. సరే, కొత్తగా డ్యామేజ్ అవ్వడానికి ఏముంది, మొన్న ఎన్నికల ఫలితాలకే అర్థమైంది కదా, ఇక దాని తర్వాత మరి ఇప్పుడు మనం చెప్పడానికి ఏముంటుందని చెప్పేసి అనుకోవచ్చేమో బహుశా. కానీ ఇప్పుడు కూడా ఏ ఒక్కరు అంటే ఆ పార్టీని రిజంబుల్ చేసే వ్యక్తులు ఎవరైనా సరే, అది మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎంపీలు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ఏ ఒక్కరు మాట్లాడని ఏ అంశం గురించి మాట్లాడినా ఒకవేళ మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు అది ఇంకా పార్టీని ఇబ్బంది పెట్టేలాగా డ్యామేజ్ చేసేలాగా ఉండకూడదు కదా. కానీ ఇప్పుడు టైం బాగోనప్పుడు తాడు పామే కరుస్తుంది అన్నట్లుగా మరి వైసీపీ వాళ్ళు ఏమి చేసినా కానీ కలిసి రావట్లేదేమో, అది తిరిగి సెల్ఫ్ గోల్ అవుతుందేమో. సో ఇప్పుడు విడదల రజనీ గారికి సంబంధించిన దాంట్లో ఆవిడ అవినీతికి సంబంధించింది ఒక్కటే అనుకుంటే ఇది ఒక్కటే కాదు, మొత్తం పార్టీకి సంబంధించిన పెద్దలతో సహా ఇందులో ఉన్నారు. అంటే ఆ అవినీతి అని కాదు, అది పోయి ఇప్పుడు మద్యం కుంభకోణం తెరపైకి వచ్చింది. ఇవేనా ఇంకా ఏమేమైనా ఉన్నాయా? సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని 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 కేసులని. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి ఏమిటి? ఇంకా చాలామంది ఉన్నారు హేమాహేమీలు. ఆ పేరుని అనేది ఎపిసోడ్ ఏమైంది? అఫ్కోర్స్ పేరుని అనేది గుర్తొచ్చింది. నిన్న lavu sri krishna devarayalu గారు ఏదైతే మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం కావచ్చు, నిన్న పార్లమెంట్లో మాట్లాడతాం కావచ్చు, సో దానికి కౌంటర్ వేసేలాగా పేరు నాని గారు మాట్లాడారు. ఆయన అంటున్నారు, మీ వెనకాల ఎవరుండి మాట్లాడిచ్చారు అని. ఎవరుండి మాట్లాడిస్తారు? సరే, ఇక్కడ ఆధారాలు చూపిస్తున్నప్పుడు ఇంక వెనకాల ఎవరు ఉండాల్సిన అవసరం ఉంటుంది? సరే, ఎవరైనా ఉన్నారనే అనుకుందాం. అక్కడ ఆధారాలు ఉన్నాయి కదా, ఆధారాలు లేకుండా ఎవరెన్ని చేసినా ఉపయోగం ఉండదు. సో అఫ్కోర్స్ ఇక్కడ పేరు నాని గారు కూడా ఈ మధ్య కొంత సాఫ్ట్ అయ్యారు అనుకోండి కూటమి పట్ల. ఎందుకంటే తన సతీమణి పైన వచ్చిన ఆరోపణలు, ఇది బియ్యం సంబంధించి రేషన్ బియ్యానికి సంబంధించిన వ్యవహారంలో కుంభకోణం ఉంది కదా, దానికి సంబంధించిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళ ఆవిడ్ని ఎలా పడితే అలా హ్యాండిల్ చేయొద్దు, అరెస్ట్ చేయొద్దులే అని చెప్పేసి అన్నారు. సో ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి అన్నట్లుగా ఆయన కొంత సాఫ్ట్గా మాట్లాడారు. ఇక అప్పటి నుంచి ఒక విధంగా చెప్పాలంటే కూటమి పట్ల కొంత సాఫ్ట్ నేచర్తో ఉన్నారేమో కానీ అంతకుముందు కొంచెం ఘాటుగానే మాట్లాడేవాళ్ళు. బహుశా అదేమైనా కారణం అయ్యి ఉండొచ్చేమో. అయితే ఎవరో ఒకళ్ళు మాట్లాడాలిగా, కౌంటర్ వేయాలి కాబట్టి పేరు నాని గారు ఆ విధంగా మాట్లాడారా లావు కృష్ణదేవరాయలు గురించి. మరి అంబటి రాంబాబు గారు ఇక మిగిలేరు, ఆయనే కాస్త కోస్త ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. సరే ప్రతిదానికి ఆయనతోనే తీసుకొచ్చి మాట్లాడిస్తే ఏం బాగుంటుందని మధ్యలో పేరు నానితో ఆయన మాట్లాడించారేమో బహుశా. సరే ఎనీహౌ ఇప్పుడు ఏంటి అంటే lavu కృష్ణదేవరాయలు గారు ఏదైతే ఈ యొక్క ఎపిసోడ్కి సంబంధించి తెరపైకి తీసుకొచ్చారో దీని అంతటికి ప్రధాన కారణం ఎవరు అంటే విడదల రజనీ గారు ఆ రోజు ప్రెస్లో మాట్లాడింది మాట్లాడదు విధానం వల్లనే. ఒకవేళ ఆవిడ గనక lavu కృష్ణదేవరాయలు గారిని టార్గెట్గా చేసి మాట్లాడకుండా ఆ అవినీతి పైన మాట్లాడుంటే నేను ఇది అన్ని ఆరోపణలే, ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ చేయండి, నేను సిద్ధంగానే ఉన్నాను అని చెప్పేసి అన్న మాట మాత్రం అనలా ఆవిడ. అలా అనకుండా దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేయించారు, ఇది అది అని చెప్పేసి అన్నారు. సరే ఏదేమైనా ఇప్పుడు అది ఎంత వాస్తవమా కాదా అనేది క్లియర్గా అర్థమైపోతుంది. దీనిపైన పెద్ద ఎంక్వైరీలు ఎంక్వైరీలు ఇవన్నీ తర్వాత విషయం, కానీ మాట్లాడిన విధానం చూస్తే అర్థమైపోతుంది వీళ్ళు మాట్లాడిన తీరు ఎలా ఉంది, వాళ్ళు మాట్లాడిన తీరు ఎలా ఉంది, అది సాక్ష్యాధారాలతో ఉన్నాయా, కాన్ఫిడెంట్గా ఉన్నారా, లేకపోతే ఏదో బుకాయించడానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా అనేది అయితే ప్రజలకు ఈజీగా తెలిసిపోద్ది. సో ఈ దీనివల్ల ఇప్పుడు అటు ఇటు చేసి ఏదో ఎంకిపెళ్ళి సుబ్బిసాగు వచ్చింది అన్నట్లు వీళ్ళ స్కాములు వచ్చేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగేలాగా ఉంది. సో చూద్దాం మరి ఇది మరి నిజంగానే ఎంక్వైరీలు జరుగుతాయా, మరి దీనిపైన లోతుగా దర్యాప్తు చేపట్టి అసలైన దొ నిందితుల్ని దొంగలని పట్టుకొని శిక్షిస్తారా లేదా అనేది తెలియాలి అంటే కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విడదల రజనీ వలన జగన్మోహన్ రెడ్డి గారు బుక్ అయిపోయారా అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.